Hello hi guys, welcome to my channel. ఇది ఉగాది. మై విలేజ్లో ఉగాది రోజు బోనం పెడతారు, చలి బోనం అని చెప్పేసి. ముందు రోజు నైట్ బోనం చేస్తారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఉగాది రోజు బోనం ముత్యాలమ్మకి పెడతారు. ఉగాది రోజు మా విలేజ్లో ఎడ్ల బండి తీస్తారు. ఎడ్ల బండిని కూడా ఇట్లా చాలా బాగా డెకరేట్ చేస్తారు అందరూ. ఉగాది పెద్ద పండగ మా విలేజ్లో. బోనం పెట్టేసి వచ్చిన తర్వాతకి ఎడ్ల బండి తీసిరని చెప్పిన ఎడ్ల బండి కూడా తిప్పేసుకొని తీసుకొని వచ్చారు. మా బావి దగ్గర కనకదుర్గ టెంపుల్ ఉంటుంది, కనకదుర్గమ్మ గుడి. కనకదుర్గ టెంపుల్ దగ్గర కొబ్బరికాయలు కొట్టేసి ఆడ ఎడ్ల బండి మీద కొద్దిసేపు ఫోటో స్టిల్ కోసం వాళ్ళ డాడీ కొడుకు ఇద్దరు ఎడ్ల బండి ఎక్కినారు. కొద్దిసేపు చూసి
చిన్న
మా వీడియో కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి.
చిన్ని
అందరు చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. ఇంకా ఇది మా గల్లీలోకి వెళ్ళి బోనం చేయగానే ఎడ్ల బండిని తీసిర్రు అని చెప్పిన కదా. మా విలేజ్లో స్కూల్ దగ్గర తీసుకెళ్తారు, స్కూల్లో ఆడిపిస్తారు. మా బావి దగ్గర పోయేటప్పుడు మా మమ్మీ కూడా ఎడ్ల బండి మీద పోతుంది అట్లా అని చెప్పేసి వీడియో తీసిన ఒక క్లిప్.
ఇద్దరు అటే పోతారా? తోలరా కుసురు. అమ్మో.
టెంపుల్ దగ్గర నుంచి మళ్ళీ మా బావి దగ్గరికి వెళ్ళినాం. మా బావి దగ్గర మైసమ్మ గుడి ఉంది. అందరు బావిల దగ్గర ఉంటారు కదా ఏదో ఒక దేవుడు. మా దేవుడు వచ్చేసి మైసమ్మ. మైసమ్మ దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టేసినాం. మా చిన్న డాడీ లుక్ ఎట్లుంది ఉగాది పండుగ లుక్ కామెంట్ చేయండి వీడియో చూసేవాళ్ళు. అట్లనే మా బావి దగ్గర మా ఎడ్లు ఆవుల కోసం ఏమంటారు సొప్ప చేను వేసిర్రు గడ్డి. ఎండాకాలం కొంచెం గడ్డి దొరకడం కష్టం కదా, పచ్చగడ్డి. మా మ్యాంగో ట్రీ మామిడికాయలు బాగానే కాసినాయి కానీ అన్నీ బావిల కన్నట్టు కాసినాయి. చెట్లన్నీ ఎండిపోయినాయి ఫ్రెండ్స్, ఎండలు మాత్రం ఫుల్ కొడుతున్నాయి. మా చిన్న నాని కూడా నేచర్ని ఎంజాయ్ చేస్తుండు. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు కదా, అట్లా కొంచెం పొలం దగ్గరికి వెళ్ళినాక కూల్గా ఉంటుంది. రోజు సొప్ప చేనుకి వాటర్ పెడతారు కదా, మంచిగా చల్లగా ఉందన్నమాట. మంచిగా ఆట ఆడుకోండు కొద్దిసేపు, వానితో పాటు నేను కూడా ఆడుకున్నా. అందరూ మా వీడియో ఎవరైతే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకేమన్నా వీడియోస్ చేయాలనిపిస్తే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.